శ్రీశైలంలో అటవీ సిబ్బందిపై ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి దాడి చేయడం హేయమైన చర్యని మాజీ ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి మండిపడ్డారు. ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఆడుంటే చూపించు ఇప్పుడు.
పిల్లర్ చేయదు నడి రోడ్డు పైన ఇంత ట్రాఫిక్
ఏం ఎంకరేజ్మెంట్?
సరే
ఎంకరేజ్మెంట్?
ఓకే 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 అండి, ఓకే ఓకే ఓకే,
ఓకే ఇంకొకసారి నువ్వు కానీ వచ్చినావు అనుకో మొత్తం టోల్ గేట్లన్నీ ఎరగొడతాం.
ఎక్కడ నంది మండపం అన్న అన్న అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషము, ఒక్క నిమిషము.
ఉండండి సార్, ఏ బాబు సుబాయ్ ఉండు.
ఎంక్రోచ్మెంట్ అని చెప్పేసి అని అంటున్నారు కదా మీరు ఇప్పుడు.
ఏ గేట్లు పెడతారు ఏంది? ఆయన వస్తాడంటే ఇప్పుడు డేంజర్.
చంద్రబాబు నాయుడు సారేమో ఆయన శ్రీశైల దేవస్థానాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎంతో కష్టపడుతుంటే ఈ ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకుంటున్నారు. దీనికి పులి స్టాప్ ఎక్కడా? కనీసం అడిగేవారు లేరా? వాళ్ళు ఇష్టానుసారంగా కనీసం చిన్న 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 రాళ్ళు కొట్టుకునే వాళ్ళను కూడా ఇబ్బంది పెడుతూ, ట్రాక్టర్ వాళ్ళను మట్టి తోలుకోకుండా ఇబ్బంది పెడుతూ, ప్రతి ఒక్క విషయంలో ఇబ్బంది పెడుతూ ఉన్నారు. వీళ్ళకు అడ్డుకట్ట ఎప్పుడు సార్? మీ దృష్టికి తీసుకొస్తున్నాం మేము. దయచేసి మా శ్రీశైల దేవస్థానాన్ని అభివృద్ధి చేసుకోవాలని మాకెంతో తాపత్రయపడుతున్నాం. మేము కూడా చంద్రబాబు నాయుడు సార్ కూడా ఎంతో తాపత్రయపడుతున్నాడు తిరుపతి తరహాలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో. వీళ్ళు సహకరించడం లేదు, దేవస్థానానికి వారికి సహకరించడం లేదు, లోకల్ వాళ్లకు సహకరించడం లేదు, కనీసం లాస్ట్కు వచ్చే భక్తులు కూడా సహకరించడం లేదు. ప్రతి ఒక్క చోట టోల్గేట్లే, ఎక్కడ చూసుకున్నా దోపిడే, ఇష్టానుసారంగా దోచుకుంటున్నారు. దీన్ని అరికట్టి శ్రీశైల ప్రజలకు, భక్తులకు మా దేవస్థానాన్ని అభివృద్ధి చేసుకోవాలని మేము ఎంతో ఆశతో ఉన్నాము. మా దేవస్థానం అభివృద్ధి కావాలని మేము ఎంతో తపనతో ఉన్నాము. మా సార్ వచ్చినాడు, చంద్రబాబు నాయుడు సార్ వచ్చినారు. మా దేవస్థానము తిరుమల తరహాలో అభివృద్ధి జరుగుతుందని మేము ఎంతో ఆశతో ఉన్నాము. ఇక్కడ ఫారెస్ట్ వారి దౌర్జన్యాలు విపరీతంగా ఉన్నాయి. కనీసము శ్రీశైల దేవస్థానంలో అభివృద్ధిలో భాగంగా మట్టి కానీ రాయి కానీ తోలుకోవడానికి అవకాశం లేకుండా అయిపోయింది ఈరోజు మన శ్రీశైల దేవస్థానం.
లింగాలగట్లో రోడ్లకు అడ్డుపడుతున్నారు. ఇక్కడ లింగాలగట్లో బోయ క్యాంపులు అడ్డుపడుతున్నారు రోడ్లు వేయనీయకుండా. ఇక్కడ అభివృద్ధి ఆగిపోతాయి, మా ఫారెస్ట్కు అడ్డు ఉండదు అని చెప్పేసి. లింగాలగట్టు చెక్ పోస్ట్ దగ్గర శనివారం ఆదివారం వచ్చేసి కొన్ని లక్షలు వస్తాయి, శిఖరం దగ్గర వస్తాయి. లోకల్ వాళ్ళందరూ ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి అయ్యా మేము 50 కుటుంబాలు ఉన్నాయి, మాకు పర్మిషన్ ఇప్పియండి, మేమేదో అమ్ముకుంటామంటే కూడా ఎమ్మెల్యే గారి మాట ఇంత కూడా లెక్క చేయట్లేదు. ఇంకా మాలాంటి సాధారణమైన ప్రజలను ఏడ గుర్తిస్తారు వాళ్ళు? ఫారెస్ట్ వాళ్ళది చాలా ఇదైపోయింది దందా. మాదే రాజ్యం, మేము చెప్పిందే వేదం. వాళ్ళు కొన్ని కోట్ల వర్కులు చేశారు, కొన్ని కోట్లు స్కాములు చేశారు.